అనగనగా ఒక చిలక రాజ్యం. అక్కడ చిలకలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎంతో ఆనందంగా కూడా ఉంటాయి. చుట్టుపక్కల తోటకెళ్ళి జామకాయలు పట్టుకొచ్చి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినేవి. పక్క తోటలోని గోరింకల కళ్ళన్నీ ఈ చిలకల రాజ్యం మీదే ఉండేవి. ఒకసారి ఒక గోరింక చక్కటి చిలకమ్మను చూసి పెళ్లి చేసుకుంది. ఘనంగా ఎంతో అన్యోన్యంగా సాగుతుంది వాళ్ళ కాపురం. చిలక గోరింకలు ఎవ్వరి జోలుకు వెళ్ళేవారు కాదు. వాటి పనులు అవి చేసుకుంటూ ఎంతో సంతోషంగా విహరిస్తూ ఉండేవి. ఒకరోజు ఏమైందంటే, గోరింక ఎక్కడి నుండో మంచి దోర జాంపండు పట్టుకొచ్చింది. అది మోసుకొచ్చేసరికి దానికి ఆయాసం వచ్చింది. చిలకమ్మను పిలిచి ఏదోలాగా దాన్ని మోసుకెళ్ళి లోపల పెట్టాయి. తినడానికి కోస్తుంటే లోపల గులాబీ రంగులో కనిపిస్తూ జాంపండు కమ్మని వాసన వచ్చింది. చిలకకి నోరూరింది. కోస్తూ కోస్తూనే తినేయాలనిపించింది. అలా తింటూనే పండు కోయడం ముగించింది. ఆ తర్వాత మిగిలింది తెచ్చి గోరింకతో నీకు సగం నాకు సగం అంది చిలక. నాకు కొంచెం ఎక్కువ కావాలి, కోస్తూ కోస్తూ నువ్వు కొంత తినేసావు అంది గోరింక. నేను కష్టపడి కోసాను, అందుకే తిన్నాను అంది చిలక. ఓ అదా సంగతి, అయితే కష్టపడి గూటిదాకా మోసుకొచ్చింది నేను అని అంది గోరింక. ఈ చిన్న తగువు చినిగి చినిగి గాలివానైంది. రెండు నేను గొప్ప అంటే నేను గొప్ప అని పోట్లాడుకున్నాయి. వీటి అన్యోన్య దాంపత్యాన్ని ప్రతిరోజు అవతల చెట్టు మీద నుంచి చూస్తూ అసూయపడే గుడ్లగూబ హమ్మయ్య అనుకుంటూ వీటి గూటికొచ్చింది. సంగతంతా తెలుసుకుని, మీరిద్దరూ మౌనంగా 2 నిమిషాలు కళ్ళు మూసుకుని కూర్చోండి, చెప్తాను అని అంది. చిలక గోరింకలు కళ్ళు మూసుకున్నాయి. క్షణంలో గుడ్లగూబ ఆ జాంపండు ముక్కలన్నీ మూటగట్టుకుని తుర్రుమని ఎగిరిపోయింది. కళ్ళు తెరిచి చూసిన చిలక గోరింకలు కన్నీళ్లు పెట్టుకున్నాయి. వాళ్ళు అలా పోట్లాడుకోవడం వల్లనే వాళ్ళు కష్టపడి సంపాదించిన ఆహారం వాళ్ళకి కాకుండా పరుల పాలైపోయిందని బాధపడ్డాయి. ఆ రోజు నుండి చిలక గోరింకలు ఒట్టు పెట్టుకున్నాయి, ఇంకెప్పుడు అలా దెబ్బలాడుకోకూడదని. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.